రెండేళ్ల క్రితం నాన్నగారు యాక్సిడెంట్లో చనిపోయారు అప్పటి నుండి నేనే ఉద్యోగం చేయాల్సి వస్తుంది అమ్మ నేను తమ్ముడు ఏదో ఒక పని చేస్తే కానీ గడవదు ఇవన్నీ నాకు ప్రాబ్లమ్స్ కావు కానీ లేని కుటుంబాన్ని చాలా చులకనగా చూస్తారు అందరూ ఏదో వంకతో అందరూ నా కోసం చూసేవాళ్ళే మగాళ్ళంటేనే చిరాకేస్తుంది మొన్నప్పుడు అమ్మతో చాలా నీచంగా మాట్లాడాడంట నన్ను ఉంచుకుంటానని చెప్పాడంట ఎవడాడు ఎవడాడు ఎవరైతే నేను వదిలే మమ్మీతో మాకే విరక్తి కలుగుతుంది ఎవడాడు ఎవరైతే నేను అందరూ ఒక్కటే దట్స్ వై వి నీడ్ సమ్ సపోర్ట్ నేను బిల్డర్ విస్తున్నాను సార్ వాడు మళ్ళీ బెదిరిస్తున్నాడు సార్ ప్రాపర్టీ వదిలి వెళ్ళిపోమన్నాడు సార్ సార్ లేకపోతే నా కొడుకుని చంపుతా అంటాడు సార్ ఎక్కడున్నావు నువ్వు రండి సార్ రండి ఎంత అడుగుతున్నాడు వాడు యాభై లక్షలు అడుగుతున్నాడు సార్ సత్తనా అరే ఆజాబ్మనే బయటికే సాల్వ్ కరెంట్ ఈ సెటిల్మెంట్ మావాడికి ఎంత ఇస్తావో చెప్పు సార్ నాకు లో ఎంజాయ్ డిపార్ట్మెంట్ లో జాయిన్ అయ్యాడు డబ్బే వద్దట ఇలాంటి అమాయికులు మన డిపార్ట్మెంట్ ఎలా బతుకుతారో తెలియదు ఫైరింగ్ రాదు మళ్ళీ షూటింగ్ లో ఫస్ట్ ప్లేసట్ట అన్నని చూసి నేర్చుకోలే మనం దేనికైనా ధైర్యం ఉండాలి గంతి ట్రైనింగ్లో ఏం నేర్చుకున్న చూపించు సార్ నేను చెయ్యి ఏంటి నేను చెప్తున్నాను కదా ఏంటి సరే సరే అడుగు అలాగే ఏం కాక రిలీజ్ కాల్చో కాల్చు నేను చెప్తున్నాను కదా కాల్చో ధైర్యంగా కాల్చో తలకి పెట్టు తలకి పెట్టు కాల్చు కాల్చో ఇలా నొక్కడమే ఏంటో అలా చంపేశా ఎంత సింపుల్ గా చంపేసావు చూసావా ఎవడు నిన్ను అడగడు కానీ ఏం జరిగిందని నన్ను అడుగుతారు దానికి నేను ఒక స్టోరీ చెప్పాలి కదా హలో సార్ ఇక్కడ ఫాదర్ ఓడి సీటర్ సత్తా మన కాన్స్టేబుల్ ఆనంద్ ఒకరినొకరిని కాల్చుకొని చనిపోయారు సార్ మన వాళ్ళని కొంచెం అర్జెంట్ గా పంపించండి అరే ఏంది పోయి చిన్న సెటిల్మెంట్ గొడవల్లో మా కానిస్టేబుల్ సత్తాన్ని కాల్చిండు సత్తన్న మా కానిస్టేబుల్ని కాల్చిండు మధ్యలో నేను ఇరుకుపోతున్నాను నీకోసమే ఇదంతా చేశాను సార్ ఆ యాభై లక్షలు మీరే తీసుకోండి సార్ వద్దు నాకు డబ్బొద్దు కానీ నా పెళ్ళ ఇందులో ఒక షాప్ కావాలని అడిగింది దాని వాల్యూ వన్ అండ్ హాఫ్ క్రోర్ సార్ ఏ విశ్వనాథ ఈ ఎన్కౌంటర్ లో నువ్వు పోలేదు సంతోషించు పద్మావతి ఆ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించు పిఏడి

నంబర్ అడగ్ మీ మొబైల్ నెంబర్ ఎంత అది దీని నుంచి నా ఫోన్ మిస్ ఇస్తాను అప్పుడప్పుడు నువ్వు ఎందుకు రాక్కడ ఏ ఎవరినొస్తారు కదా ఓకే అర్థమైంది బాగా చలిగా ఉంది కదండి లే ఏ ఎవరు వస్తారు కదా నేను వచ్చాను కదా ఏయ్ లే అరే నేను వచ్చాను కదండి ఎమ్మా నేను కూర్చోలేక పగిలిపోద్ది నీకో ఎక్స్క్యూస్ మీ ఎస్ హీస్ కమ్మింగ్ ఎవరు హస్బెండ్ బాత్రూమ్కి వెళ్ళారు లోకల్ టెంట్స్లో బాత్రూమ్లు ఉండవే

ఫోన్లు కూడా చేసుకుంటున్నారా ఈ మధ్య మొదలైందిలే అయితే చెప్తా బాగున్నావురా చిన్న డౌట్ రా ఫ్యూచర్లో మీ అక్క కూడా మీ సైజ్ అయిపోతున్న పరిస్థితి ఏంటా అయిపోతే మొత్తం అంతేలే డబ్బాలో ఏంటి ఫ్యామిలీ మొత్తం ఉప్మా దిని బతికేస్తున్నారా నాన్న బాబో దేవుడు ఉన్నాడో లేదో తెలియదు కానీ ఆల్ హ్యూమన్స్ ఆల్మోస్ట్ గైట్స్ స్వామి దర్మణించే స్వామి ఓ వీడితో ఎందుకు కూర్చొని కూడా ఎంతో కొత్త తెస్తే పెట్టు తీసుకో పండగ తీసుకో అబ్బో పండగ దీంతో ఏం పండగ తీసుకుంటారు సంక్రాంతి రంజాన్ క్రిస్మస్ ఈ అద్దరుపై ఏం కొనవచ్చో టక్పర్ సమాధానం చెప్పరా సౌండ్ లేదేట్రా దీంతో భోజనం రాదు టిఫిన్ రాదు టీ రాదు ఓవరాన్ నువ్వా నేనా తొక్కలో అద్దరుపై వేసి ఏదో మా ఫ్యామిలీని పోషిస్తున్నట్టు కలరిస్తాడు ఎక్కువ మాట్లాడుతున్నాడు ఇష్టం పట్టుకోవండి తీసుకో బిర్యానీ తిను ఆటోలు ఇంటికి వెళ్ళు ఫ్యామిలీ ఉందరా అతి వాడు పాల వేసి పండగ వేసుకో బర్తడి వేసుకో మ్యారెక్ట్ చేసుకో హలో ఏం సార్ వాచ్మెన్ మాట్లాడుతున్నాను సార్ ఇక్కడ మన లైన్ వేస్తున్నాడు సార్ మీరు త్వరగా ఇక్కడికి వచ్చేయండి సార్ బ్యాస్కెట్ బాల్ చోర్ దగ్గర ఉన్నాడు సార్ నేను ఈ లోపు మసాలా అట్టి దగ్గర వస్తాను నమస్కారం సార్ ఆ బ్లూ స్కార్ఫ్ కట్టుకున్నాడే వాడే సార్ ఇంతకు ముందు రోడ్డు మీద రివాల్వర్ దొరికిందని ఇచ్చావు నువ్వే కదరా ఈ మధ్య నీకు శృతి అనే పిల్ల కూడా దొరికిందటగా మరి నాకు తెచ్చివ్వలేదే ఆ పిల్ల నాకు కావాలి ఇచ్చి వెళ్ళిపో రివాల్వర్ దొరికిందని చెప్పానే అది నాదే బుల్లెట్లు కూడా నా దగ్గరే ఉన్నాయి నువ్వు వాడిన బుల్లెట్లు గవర్నమెంట్కి లెక్క చెప్పాలి నేను ఎవ్వరికి లెక్క చెప్పక్కర్లేదు ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు తొందరలో నేను ఎన్కౌంటర్లో పోతా చూస్తూ పోతాం నీ స్టేషన్లో కొత్త కాన్సిడెబుల్ అనుకుంటున్నావా ఎలా చచ్చిపోయాడో చెప్పనా నేను నవసరంగా పుట్టావు ఏ బిల్డర్ హ్యాండ్ ఓవర్ చేస్తాడా ఏ పద్మావతి హ్యాపీనా ఏ ఏ టైల్స్ ఏత్తనారంటగా శృతి నాదే రివాల్వర్ నాదే ఎప్పుడు ఇస్తున్నావు రివాల్వర్ ఏ మరిదిరా ఓ ఎక్స్క్యూస్ మీరెవరనుకుని వచ్చారు ఆ అమ్మాయి అది కాదు సార్ అసలు ఏం జరిగింది ఎవడేవాడు వాడి నా నీ బాయ్ ఫ్రెండ్ కొవ్వికింద నీకు ముగ్గురు కావాలా నీకు నేను లేనా మీ అమ్మ చెప్పలేదా నేనే నీకు వాడి సభ్యత నేను చూసుకుంటాను మళ్ళీ వాడి చుట్టూ తిరిగామని తెలిసిందా శృతి మగదికు లేకపోతే ఇలాగే ఉంటుందమ్మా ఇలాంటి ఎదవల్ని ఎరగతీసే తీసే గట్సున్న కుర్రాన్ని చూసి పెళ్లి చేసుకో నువ్వేం బాధపడకు ఆలోచిస్తున్నాడు కదా మరి నువ్వు అక్క వంటని పెళ్లి చేసుకోక నేను నువ్వు అమ్మ బాబా అందరూ హ్యాపీగా ఉండొచ్చు చేసుకోక ప్లీజ్ హలో హాయ్ మిమ్మల్ని ఒకసారి కలవచ్చా ఎందుకు Just like that. Wanna share something?